హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం మా ఛానల్కి. మీరు ఈరోజు ఒక స్పెషల్ వీడియో చూడబోతున్నారు. ఈ వీడియోలో మనం జనసేన పార్టీ తీసుకున్న న్యాయపరమైన పోరాటాల గురించి, ముఖ్యంగా అనకాపల్లి గ్యాస్ లీక్ ఘటన గురించి లోతుగా మాట్లాడబోతున్నాం. ఈ ఘటన ఆంధ్రప్రదేశ్లోని అనకాపల్లి జిల్లాలో సంచలనం సృష్టించింది. ఒక ఫార్మా కంపెనీ నుండి విషపూరిత గ్యాస్ లీక్ కావడం వల్ల సమీప గ్రామాల్లో ఆరోగ్య సమస్యలు తలెత్తాయి. ఈ సమస్యను జనసేన పార్టీ ఎలా తీసుకుంది, ఏం చర్యలు తీసుకుంది అని ఈ వీడియోలో మనం చూద్దాం. సో ఈ వీడియో చివరి వరకు చూసి మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. Let's get started. ముందుగా ఈ ఘటన గురించి కొంచెం బ్యాక్గ్రౌండ్ తెలుసుకుందాం. అనకాపల్లి జిల్లాలోని పరవాడ ఫార్మా సిటీలో ఎస్ఎస్ ఫార్మాస్యూటికల్స్ అనే కంపెనీలో ఈ ఘటన జరిగింది. జూన్ 11, 2025 రోజున ఈ కంపెనీలోని ఎఫ్లూయెంట్ ట్రీట్మెంట్ ప్లాంట్లో విషపూరిత గ్యాస్ లీక్ అయింది. ఈ ఘటనలో ఇద్దరు ఉద్యోగులు పరిమిత్ చంద్రశేఖర్ మరియు సరగడం కుమార్ దురదృష్టవశాత్తు మరణించారు. మరొక ఉద్యోగి బైడు బైసల్ తీవ్రంగా గాయపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఈ ఘటన స్థానికంగా గ్రామస్థుల్లో భయాందోళనలను రేకెత్తించింది. ఈ ఘటన జరిగినప్పుడు సమీప గ్రామాల్లో గాలి కాలుష్యం వల్ల ఆరోగ్య సమస్యలు తలెత్తాయి. పిల్లలు, వృద్ధులు, గర్భిణీ స్త్రీలు శ్వాసకోశ సమస్యలతో బాధపడ్డారు. కొందరికి కళ్లలో మంట, గొంతులో నొప్పి, ఊపిరి ఆడకపోవడం వంటి లక్షణాలు కనిపించాయి. ఈ ఘటన స్థానిక ప్రజల జీవన విధానాన్ని దెబ్బతీసింది. ఫార్మా సిటీలో ఇలాంటి ప్రమాదాలు ఇది మొదటిసారి కాదు. గతంలో కూడా ఇలాంటి ఘటనలు జరిగాయి. కానీ సరైన చర్యలు తీసుకోకపోవడం వల్ల ఈ సమస్య మళ్లీ తలెత్తింది. ఇక ఈ ఘటన గురించి తెలియగానే జనసేన పార్టీ వెంటనే స్పందించింది. జనసేన అధ్యక్షులు, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈ ఘటనను అత్యంత తీవ్రంగా పరిగణించారు. ఆయన సంబంధిత అధికారులతో చర్చించి వెంటనే సేఫ్టీ ఆడిట్ చేపట్టాలని ఆదేశించారు. ఈ ఘటనలో మరణించిన వారి కుటుంబాలకు న్యాయం జరగాలని, కంపెనీ బాధ్యత వహించాలని జనసేన పార్టీ డిమాండ్ చేసింది. అంతేకాదు, బాధితులకు తగిన పరిహారం అందించాలని, భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా పర్యావరణ భద్రతా చర్యలు తీసుకోవాలని గట్టిగా వాదించింది. జనసేన పార్టీ ఈ ఘటనను ఒక సామాజిక సమస్యగా భావించింది. ఫార్మా కంపెనీలు తమ లాభాల కోసం సేఫ్టీ నిబంధనలను పాటించకపోతే సామాన్య ప్రజలు బాధపడతారని జనసేన నాయకులు అభిప్రాయపడ్డారు. ఈ ఘటన తర్వాత జనసేన స్థానిక నాయకులు గ్రామస్థులతో కలిసి ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చారు. ఈ ఘటనపై జాతీయ మానవ హక్కుల కమిషన్ కూడా స్వీయంగా సంజ్ఞానం వహించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని 2 వారాల్లో రిపోర్ట్ సమర్పించాలని ఆదేశించింది. ఇది జనసేన యొక్క నిరంతర ఒత్తిడి వల్లే సాధ్యమైందని చెప్పవచ్చు. ఇక ఈ ఘటనలో బాధితులైన వారి కుటుంబాలకు న్యాయం అందించడం కోసం జనసేన నాయకులు బాధిత గ్రామాల్లో సమావేశాలు నిర్వహించారు. ఈ సమావేశాల్లో గ్రామస్థుల ఆరోగ్య సమస్యలను పరిశీలించడానికి ఉచిత వైద్య శిబిరాలు ఏర్పాటు చేయాలని, బాధిత కుటుంబాలకు తగిన ఆర్థిక సహాయం అందించాలని డిమాండ్ చేశారు. స్థానిక ప్రజలు కూడా జనసేన వారి పక్షాన నిలబడినందుకు కృతజ్ఞతలు తెలిపారు.
ఈ ఘటన తర్వాత ఫార్మా సిటీలోని ఇతర కంపెనీలు కూడా తమ సేఫ్టీ ప్రోటోకాల్స్ను మరింత కఠినతరం చేయాలని జనసేన సూచించింది. ఇక ఈ ఘటన గురించి మరింత లోతుగా చూస్తే, ఫార్మా కంపెనీలు తమ ఉత్పత్తి ప్రక్రియలో ఉపయోగించే కెమికల్స్ వల్ల ఇలాంటి ప్రమాదాలు జరుగుతాయి. ఈ కెమికల్స్ సరిగ్గా నిర్వహించకపోతే అవి గాలిలో కలిసి పర్యావరణానికి, మానవ ఆరోగ్యానికి హాని కలిగిస్తాయి. ఈ ఘటనలో ఎఫ్లూయెంట్ ట్రీట్మెంట్ ప్లాంట్లో సరైన జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల ఈ గ్యాస్ లీక్ జరిగినట్లు తెలుస్తోంది. ఇలాంటి ఘటనలు గతంలో కూడా జరిగాయి. కానీ సరైన శిక్షణ, సేఫ్టీ ఆడిట్లు లేకపోవడం వల్ల ఈ సమస్యలు పునరావృతమవుతున్నాయి. జనసేన పార్టీ ఈ ఘటనను ఒక సామాజిక ఉద్యమంగా మార్చింది. ఈ ఘటన తర్వాత పవన్ కళ్యాణ్ గారు స్వయంగా అధికారులతో సమావేశమై ఫార్మా సిటీలోని అన్ని కంపెనీల్లో సేఫ్టీ ఆడిట్ నిర్వహించాలని ఆదేశించారు. ఈ ఆడిట్ ద్వారా కంపెనీలు తమ సేఫ్టీ ప్రోటోకాల్స్ను బలోపేతం చేయాలని, ఉద్యోగులకు సరైన శిక్షణ ఇవ్వాలని సూచించారు. అంతేకాదు, ఈ ఘటనలో మరణించిన వారి కుటుంబాలకు 1 కోటి రూపాయల పరిహారం అందించాలని Centre of Indian Trade Union demand చేసింది. దీనికి జనసేన పూర్తి మద్దతు ప్రకటించింది. ఈ ఘటన తర్వాత జనసేన పార్టీ స్థానిక నాయకులు గ్రామస్తులతో కలిసి పలు ర్యాలీలు, సమావేశాలు నిర్వహించారు. ఈ సమావేశాల్లో పర్యావరణ కాలుష్యాన్ని నియంత్రించడానికి కఠిన చర్యలు తీసుకోవాలని, ఫార్మా కంపెనీలపై కఠిన నిబంధనలు విధించాలని డిమాండ్ చేశారు. స్థానిక ప్రజలు కూడా ఈ ఉద్యమంలో భాగమై తమ గ్రామాల్లో ఆరోగ్య సమస్యలను పరిష్కరించడానికి ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ ఘటన తర్వాత అనకాపల్లి జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్తో హోం మినిస్టర్ వంగలపూడి అనితగారు సంప్రదించి బాధితులకు మెరుగైన వైద్య సహాయం అందించాలని ఆదేశించారు. ఈ ఘటన ఒక్క అనకాపల్లి జిల్లాకే పరిమితం కాదు. ఇది రాష్ట్రవ్యాప్తంగా ఫార్మా ఇండస్ట్రీలో సేఫ్టీ స్టాండర్డ్స్ గురించి చర్చకు దారితీసింది. జనసేన పార్టీ ఈ ఘటనను ఒక ఉదాహరణగా తీసుకుని రాష్ట్రంలోని అన్ని ఫార్మా కంపెనీల్లో సమగ్ర సేఫ్టీ ఆడిట్ నిర్వహించాలని ప్రభుత్వాన్ని కోరింది. ఈ ఆడిట్ ద్వారా ఏ కంపెనీలో సేఫ్టీ నిబంధనలు సరిగా అమలు కావడం లేదో తెలుసుకోవచ్చు. అలాగే ఉద్యోగులకు సరైన శిక్షణ, రక్షణ సామగ్రి అందించడం, పర్యావరణ కాలుష్యాన్ని నియంత్రించడం వంటి చర్యలు తీసుకోవాలని జనసేన సూచించింది. ఇక ఈ ఘటనలో జనసేన యొక్క పాత్ర గురించి మాట్లాడుకుంటే, ఈ పార్టీ సామాన్య ప్రజల సమస్యలపై ఎల్లప్పుడూ స్పందిస్తూ ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడూ ప్రజల పక్షాన నిలబడతారు. ఈ ఘటనలో కూడా ఆయన స్వయంగా ఈ సమస్యను పరిష్కరించడానికి అధికారులతో చర్చలు జరిపారు. ఈ ఘటన తర్వాత అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ గారు కూడా ఈ ఘటనపై ఆందోళన వ్యక్తం చేసి ఆసుపత్రి అధికారులను బాధితులకు సకాలంలో చికిత్స అందించాలని ఆదేశించారు. ఈ ఘటన ఒక్కటే కాదు, జనసేన పార్టీ గతంలో కూడా ఇలాంటి అనేక సామాజిక సమస్యలపై పోరాడింది. ఉదాహరణకు విశాఖపట్నంలో ఎల్జీ పాలిమర్స్ గ్యాస్ లీక్ ఘటన సమయంలో కూడా జనసేన తమ స్పందనతో ప్రజల మన్ననలు పొందింది. ఈ ఘటనలు మనకు ఒక విషయం స్పష్టం చేస్తున్నాయి: పర్యావరణ భద్రత మరియు ఉద్యోగుల ఆరోగ్యం పట్ల ప్రభుత్వం, కంపెనీలు మరింత బాధ్యతాయుతంగా వ్యవహరించాలి. ఇక ఈ ఘటన తర్వాత స్థానిక ప్రజలు కూడా జనసేన పార్టీకి మద్దతుగా నిలిచారు. గ్రామస్థులు తమ ఆరోగ్య సమస్యల గురించి, భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా ఉండేందుకు జనసేన నాయకులతో చర్చించారు.
ఈ ఘటన ఒక విషాదం అయినప్పటికీ ఇది సమాజంలో ఒక కొత్త చైతన్యాన్ని తెచ్చింది. ప్రజలు తమ హక్కుల గురించి, పర్యావరణ భద్రత గురించి మరింత అవగాహన పెంచుకున్నారు. ఇక మనం ఈ వీడియోలో చర్చించిన ఈ ఘటన మనకు ఒక ముఖ్యమైన సందేశాన్ని ఇస్తుంది. పరిశ్రమలు అభివృద్ధికి అవసరం, కానీ అవి ప్రజల ఆరోగ్యానికి, పర్యావరణానికి హాని కలిగించకూడదు. జనసేన పార్టీ ఈ ఘటన ద్వారా ప్రజలకు ఒక బలమైన సందేశాన్ని ఇచ్చింది. న్యాయం కోసం పోరాడడం, సామాన్య ప్రజల సమస్యలను పరిష్కరించడం ఈ పార్టీ యొక్క ప్రధాన లక్ష్యం. చివరగా, ఈ ఘటన గురించి మీ అభిప్రాయమేమిటి? జనసేన పార్టీ ఈ సమస్యను ఎలా హ్యాండిల్ చేసిందని మీరు భావిస్తున్నారు? మీరు ఈ ఘటన గురించి ఏమైనా అదనపు సమాచారం తెలుసుకోవాలనుకుంటే కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ సపోర్ట్ మాకు చాలా ముఖ్యం. తదుపరి వీడియోలో మరో ఆసక్తికరమైన అంశంతో మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు టేక్ కేర్, బై బై.